Hello friends, welcome to my channel. నేను మీ దిలీప్. అందరు ఎట్లా మంచిరా? నేనైతే జబర్దస్త్ అన్న. సో చాలా రోజులు అంటే చాలా రోజులు అయింది మిమ్మల్ని కలవక, మీతోటి మాట్లాడక అండ్ వీడియోస్ కూడా Uplode చేయక చాలా రోజులైంది. ఎస్పెషల్లీ ఈ రోజు ఎందుకు వచ్చినా కదా అంటే, ఒక్క స్ట్రైక్ అయితే డిలీట్ అయిపోయింది, దరిద్రం అయితే పోయింది. ఇక ముందు ముందు వచ్చేటి అన్ని గుడ్ డేస్, మంచి స్వీట్ మెమరీస్, మంచి వీడియోస్ ఉంటాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో నేనైతే ఇలా చాలా హ్యాపీగా ఉన్నా అన్న. సంక్రాంతి రోజు వచ్చిన స్ట్రైక్, పడిన స్ట్రైక్ నిన్న ట్వెల్త్ నిన్న సాయంత్రం డిలీట్ అయిపోయింది. ఇంకొకే ఒక్కటి ఉంది, అది ట్వంటీ డేస్లల్లా అది కూడా డిలీట్ అయిపోతుంది. మిగతా వచ్చే రోజులన్నీ మనకు మంచి చాయిస్ ఉన్న రోజులే. చాలా మంచి మంచి వీడియోస్ కూడా Uplode చేయాలని కోరుకుంటున్నా. దానికి మీ అందరు సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేకుండా మొత్తానికి మొత్తంగా ఓన్లీ వాయిస్ లొకేషన్స్ చూపించే నా వంతు ప్రయత్నంగా నేనైతే చేస్తాను. Thank you so much, love you. చాలా ఇంతకంటే ఎక్కువ చెప్పద్దు ఇక. సో ఫస్ట్ డే వచ్చిన కాబట్టి డిలీట్ అయిపోయినందుకు ఒకటి దరిద్రం అయితే పోయింది. సో మిగతా అన్ని good days, sweet memories, love you, support చేయండి. Thank you.